మనలో చాలామందికి మధ్యతరగతి వాళ్ళకి కానీ పేదవారికి కానీ సొంత ఇల్లు అనేది ఒక కల, అది ఒక ఎమోషన్. చాలామంది తమ జీవితం అంతా కూడా కష్టపడేది ఒక సొంత ఇల్లు నిర్మించుకోవాలని, దానికోసం చాలా తాపత్రయపడతారు, పరితపిస్తారు. అది వచ్చిన రోజు వాళ్ళ ఆనందాన్ని వివరించలేమన్నమాట. అలాంటి సొంత ఇల్లు అనే ఎమోషన్ని రీసెంట్గా మన తెనాలికి సంబంధించిన గీతాంజలి అనే సహోదరి తన సొంతిల్లు పట్టా అందుకున్న సందర్భంలో ఆనందాన్ని తట్టుకోలేక మీడియా వాళ్ళు ఆమె ఆనందాన్ని, ఎందుకంటే ఆ ఫేస్లో కనిపిస్తుంది సొంతిల్లు నాకు వచ్చిందన్న ఆనందం ఆ అమ్మాయి ముఖంలో కనిపిస్తుంది. అలాంటప్పుడు ఒక మీడియా మిత్రుడు వెళ్ళి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అని అడిగితే, నాకు సొంత ఇల్లు వచ్చింది, నా పేరు మీద వచ్చింది, నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి ఆ అమ్మాయి స్వచ్ఛమైన నవ్వుతో అమితమైన ఆనందంతో నాలుగే నాలుగు ముక్కలు చెప్పింది. దాంతోపాటు తను ఎవరికి ఓటేస్తారు, ఎవరు గెలవాలనుకుంటున్నారు అని అడిగితే, నేను ఇలా అమ్మఒడి అందుకుంటున్నాను, ఇలా పథకాలు నాకు అందుతున్నాయి, నేను మంచి నా కుటుంబానికి మంచి జరిగింది కాబట్టి నాకు ఒక సొంత ఇల్లుని ఏర్పరిచారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఓటేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి, అలాగే లోకల్గా ఉన్న ఆ శివన్న గెలవాలి అని చెప్పి ఆమె మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఆ అమ్మాయి మాట్లాడిన మాటలు అంతే. అందులో ఒక పొరపాటు ఏమన్నా, అది ఏదో పెద్ద పొరపాటు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు, నేనైతే పొరపాటు అనుకోవట్లేదు. ఎందుకంటే అమితమైన ఆనందంలో ఉన్నప్పుడు చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, అమ్మఒడి నేను ఐదు సంవత్సరాల నుంచి అందుకుంటున్నాను, ఎందుకంటే ఐదు సంవత్సరాలు టైం అయిపోతుంది కాబట్టి ఆ అమ్మాయి ఆ ఉద్దేశంలో ఐదు సంవత్సరాల నుంచి అందుకుంటున్నాను అని ఒక మాట చెప్పడం జరిగిందనమాట. అది ఒక తప్పు అయిపోయింది ఈ జనాలకి. అభిమానాన్ని ఉన్మాదంగా ఏర్పరచుకున్న కొంతమంది ఉంటారనమాట. వాళ్ళు వాళ్ళ పని ఏంటంటే ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ మీద అటాక్ చేసేయాలి, వాళ్ళ మీద ఒక సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసేయాలి. ఏ విధంగా అంటే అసలు అసభ్య పదజాలంతో ఆ మాటలు మనం చెప్పుకోవడానికి కూడా అసలు మనం సిగ్గుపడతాం అనమాట. అలాంటి మాటలతో అందరినీ వేధించడమే వాళ్ళ పని. వాళ్ళకి పని ఉండదు, పాట ఉండదు, వాళ్ళ పనల్లా ఇదే. ఇక్కడ ఈ సోదరి చెప్పిన మాట ఏమీ లేదు, ఎవరిని ఏ పార్టీని ఏమనలేదు, టీడీపీని తిట్టలేదు, జనసేన తిట్టలేదు, వైసీపీని పొగడను లేదు. ఆమెకు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తారనిపించింది, ఆమెకు నేను ఆయనకు నేను ఓటేస్తానని చెప్పి ఆ అమ్మాయి అనటం జరిగింది. దానికి ఎంత దారుణంగా ట్రోల్ చేశారంటే ఆ అమ్మాయి వీళ్ళు పెట్టిన ట్రోలింగ్స్కి, వీళ్ళు పెట్టిన కమెంట్స్కి మానసికంగా క్షోభకు గురయ్యి తన ప్రాణాన్ని తను తీసుకునే దాకా కూడా వీళ్ళు తీసుకెళ్లారంటే ఉన్మాదం ఏ రీతిలో పెరిగిపోయిందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా వేరే పార్టీని తిట్టినా లేదా వేరే పార్టీని వాళ్ళని అన్నా కూడా వాళ్ళు కమెంట్ చేశారు, రిట్రీట్ అయ్యారు అనేదానికి అని ఒక అర్థం పర్థం ఉంటుంది తప్ప తన తన వ్యక్తిగతమైన అభిప్రాయాన్ని, తన సంతోషాన్ని బయటకు చెప్పినందుకు కూడా ఒక ప్రాణం తీసేంత విధంగా వీళ్ళు ట్రోలింగ్ చేశారంటే cyberbullying ఏ లెవెల్లో చేస్తున్నారనేది మీరు అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల వీళ్ళకి కలిసి వచ్చేది ఏముండదు. కొన్ని మీడియా ఛానల్స్ ఏమన్నా వీళ్ళకి పేమెంట్ చేస్తే చేయొచ్చు కాక, కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి సోషల్ మీడియా వింగ్స్ వీళ్ళకి ఫండింగ్ చేస్తే చేయొచ్చు కాక, ఆ విధంగా సంపాదించిన డబ్బులు అయితే నిలబడవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకరికి అభిమాని కన్నా కూడా ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా కూడా కాకుండా మనం అందరం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనుషులు. ఒక మనిషి ఎదురుపడినప్పుడు ఆ మనిషి గురించి నెగిటివ్గా మాట్లాడాలంటే మొఖాన్ని మొఖాన్ని మనం మాట్లాడలేము, ఎందుకంటే అతను ఫీల్ అవుతాడేమో, బాధపడతాడేమో అన్న ఆలోచన మనకు వస్తుంది. కానీ సోషల్ మీడియా యాక్సెసిబుల్ అయిపోయిన తర్వాత ఎవడంటే వాడు కమెంట్ పెట్టడం ఇష్టం అనమాట. ఇక అసలు అసలు కొంతమంది అయితే వీడియో టైటిల్ చూస్తారు, లోపల ఏముందో కూడా చూడరు. అసలు ఇక స్టార్ట్ లోపల తిట్టడం అనమాట. వాడికి పాజిటివ్గా మాట్లాడినా కూడా అది వాడికి అర్థం కాదు ఇంక, ఎందుకంటే అదొక ఒక లేయర్ ఆఫ్ హాలుజినేషన్లో ఉంటాడు వాడు. సో స్టార్ట్ చేసేస్తాడు, ఏదంటే అది నొక్కడమే కదా కీబోర్డ్లో, ఏదంటే అది రాసేస్తాడు. దానివల్ల అవతలోడు ఎంత ఫీల్ అవుతున్నాడు, ఎంత మానసికంగా క్షోభ గురి అవుతున్నాడు అనేది వీళ్ళకి పట్టదు, వీళ్ళకి అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను ఇది రాజకీయాలకు సంబంధించి మాట్లాడట్లేదు. ఈ ట్రోలింగ్ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో కూడా నడుస్తుంది. పార్టీలకు అతీతంగా కూడా ఈ వ్యక్తిగతమైన ట్రోలింగ్, క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఎంత దారుణంగా చేస్తున్నారంటే అసలు ఎగ్జాంపుల్స్ తీయాలని అంటే అసలు ఇంతకుముందు ఒక వాలంటీర్ ఒక అమ్మాయి తను సోషల్ సర్వీస్ చేయాలన్న ఉద్దేశంతో వాలంటీర్గా జాయిన్ అయిన ఒక అమ్మాయిని సిగరెట్లు తీసుకొస్తావా లేకపోతే బీడీలు తీసుకొస్తావా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ట్రోలింగ్లు చేసి ఆ అమ్మాయి ఫోటోని సర్క్యులేట్ చేసి ఆ అమ్మాయి ప్రాణం తీసుకునేలాగా తయారు చేస్తారు. వీళ్ళందరికీ శిక్ష పడాల్సిందే అని ఖచ్చితంగా గవర్నమెంట్ అయితే కోరతాం. ప్రాణాలు తీసేంత వరకు కూడా వీళ్ళు ట్రోలింగ్ చేస్తూనే ఉన్నారు. అంతకుముందు మేఘన అనే ఒక అమ్మాయి ఇంగ్లీష్ మీడియంలో మాట్లాడినందుకు my name is మేఘన అని చెప్పి ఏ లెవెల్లో ట్రోలింగ్ చేశారంటే అసలు అసలు ఆ అమ్మాయి మాట్లాడినందుకు ఆ అమ్మాయిని మానసికంగా ఎంతో క్షోభకు గురి చేశారు. అయినా సరే ఆ అమ్మాయి పట్టుదలతో చదువుకుని టాపర్గా వచ్చింది. అయినా కూడా వీళ్ళు ట్రోలింగ్ ఆగలేదు. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి, ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోయిందని చెప్పేసి వీళ్ళ ఇష్టం వచ్చిన ట్రోలింగ్ అనమాట. అయితే ఆమె నిరుత్సాహపడకుండా ముందుకైతే వెళ్ళాలని కోరుకున్నాను. ఈరోజు అసలు ఈ అమ్మాయి గీతాంజలి అనే సహోదరి తను ఏం మాట్లాడినా కూడా మాట్లాడలేదు. తన ఆనందాన్ని వ్యక్తపరిచిన పాపానికి వీళ్ళు ఆమెను పొట్టన పెట్టేసుకున్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఆ కమెంట్ పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా ఘోరంగా శిక్షిస్తే తప్ప నెక్స్ట్ టైం ఎవడన్నా కమెంట్ పెట్టడానికి కూడా ఆలోచించడానికి భయపడతాడు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే డైరెక్ట్గా ఒక పర్సన్ తెలిసి వాడు ఏమైనా నెగిటివ్గా మాట్లాడితే వాడిని తెలిసిపోద్ది ఐడెంటిటీ, కాబట్టి వాడిని ఏమైనా చేస్తారని చెప్పి వీళ్ళు సోషల్ మీడియాలో అయితే మన ఇష్టం, అద్దు అదుపు లేదు కాబట్టి నోటికి వచ్చిన కమెంట్స్ పెట్టేస్తే ఏమవుదని. నేనైతే గవర్నమెంట్ ఒకటే కోరుతున్నాను, అర్జెంటుగా ఆ సహోదరి గీతాంజలి గారి ఫోన్ తీసుకోండి. ఆ అమ్మాయి రీసెంట్గా చూసిన యూట్యూబ్ వీడియోస్లో కమెంట్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఐడెంటిటీస్ అన్ని నోట్ చేసుకోండి. అదేవిధంగా ఆ అమ్మాయికి వాట్సాప్లో కానీ కాల్స్లో కానీ ఎక్కడెక్కడ నుంచి నెంబర్స్ వచ్చినాయి మొత్తం తీసుకొని ప్రతి ఒక్కరిని లోపలేసి న్యాయపరంగా కఠిన శిక్ష అమలు చేస్తే నెక్స్ట్ టైం ఎవడైనా సరే ఇలాంటి ఉన్మాద ప్రాతలు రాయకుండా ఉంటాడు. మనకు ఉన్న ఇంకో దరిద్రం ఏంటంటే మీడియా, ప్రధాన మీడియా కూడా కొన్ని సెక్షన్ ఆఫ్ మీడియా వీళ్ళని వెనకేసుకొస్తుంది. ఎట్లా అంటే అమ్మాయి చనిపోయిన తర్వాత కూడా ఎంత దారుణంగా రాతలు రాస్తున్నారంటే కొన్ని ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఎవరో ఇద్దరు గెంటేశారని చెప్పడం, అసలు హత్య అంటాం, లేదా ఆత్మహత్య కాదంటాం, లేదా అసలు అమ్మాయి బతుకుందా చచ్చిపోయిందని మాట్లాడడం కూడా ఎంత ఘోరాతి ఘోరం అంటే మినిమం మానవత్వం లేని ఇలాంటి వ్యవస్థలను కానీ వ్యక్తులను కానీ మనం అసలు ఒక ఎవడు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోడు. అదేవిధంగా ఒకటి మనం cyberbullying చేస్తున్నాము, మనం ఏదంటే అది చేస్తున్నాం మనం అనుకోవచ్చు, మనం కూడా రేపొద్దున అదే సైబర్ బుల్లింగ్కి విక్టిమ్స్ అవుతాం. అప్పుడు ఆ బాధ ఏంటనేది మనకు తెలుస్తుంది. మీ ఇంట్లో వాళ్ళ మీద ఎవడైనా కమెంట్స్ పెడితే మీకు ఎలా ఉంటుందో, మీరు ఎదుటి వాళ్ళ మీద కమెంట్స్ పెట్టినప్పుడు కూడా మీరు వాళ్ళ పొజిషన్లో ఉండి ఆలోచించుకుని రాసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకుని రాస్తే మంచిది. మీకు ఒక అభిప్రాయం నచ్చలేదు నచ్చలేదని చెప్పండి, అంతేగాని వాళ్ళ ఇంట్లో వాళ్ళని బూతులు తిట్టడం, చెప్పలేని భాషను వాడడం అదంతా అనవసరం. దానివల్ల మీకు కలిసి వచ్చేదేం లేదు, అవతలోడు ఏమీ ఆగడు. సోషల్ మీడియాలోకి అన్నీ తెగించే వస్తారు జనాలు, ఏదైనా కమెంట్స్ పెట్టని, నెగిటివ్ కమెంట్స్ అని ఏదైనా అయినా కానీ. కానీ నార్మల్ పీపుల్ కొంతమంది ఉంటారు, వాళ్ళు ఈ కమెంట్స్ని తీసుకోలేరు, సెన్సిటివ్ పీపుల్ ఉంటారు. వాళ్ళని మీరు మానసికంగా క్షోభకు గురి పెడుతున్నారు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న కొన్ని ఎగ్జాంపుల్స్ బయటకు వచ్చినాయి అంతే. బయటికి రాకుండా తమలో తాము మానసిక వేదనకు గురైపోతూ అసలు బయటికి రాని ఎంతోమంది సహోదరులు కానీ ఎంతోమంది ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలామంది ఉంటుంటారు. మీ అందరికి ఒక సజెషను, మీరేం భయపడకండి. ఎవడన్నా cyberbullying చేస్తే స్క్రీన్ షాట్ తీయండి, స్పందనలో కంప్లైంట్ చేయండి, లేదా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి అయితే ఫార్వర్డ్ చేయండి. ఖచ్చితంగా అయితే యాక్షన్ తీసుకోమని కంప్లైంట్ చేయండి. మీరేమి ఏదో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వస్తుంది, లేకపోతే స్పందనలోకి వేసి పోలీసులు వస్తారు, వాళ్ళతో మాట్లాడాల్సి వస్తుంది, మీరేం భయపడక్కర్లేదు. అలా మీరు అలుసు తీసుకోవడం వల్ల వీళ్ళు ఇంకా పేటరైపోయి ఇంకా అదే నేను ఒక కమెంట్ పెట్టాను, వాడేం నన్ను రెస్పాండ్ అవ్వలేదు, లేదా ఆ కమెంట్కి ఏదో కౌంటర్ యాక్టివ్గా వాడు ఏదో మాట్లాడాడు అంతే తప్ప నా మీద ఏం సీరియస్ యాక్షన్ తీసుకోలేదని చెప్పి నెక్స్ట్ విక్టిమ్ మీద వేరే ఇంకా అంతకన్నా ఎక్కువ ఇంటెన్సిటీతో వాడు కమెంట్ చేస్తుంటాడు. అలాంటి వాళ్ళందరినీ ఆదిలోనే తుంచేయకపోతే అది మహావృక్షం అయిపోయి సమాజాన్ని ప్రబలిచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే నెగిటివ్ ట్రోలింగ్ అంటే ఒక లిమిట్ వరకు ట్రోలింగ్ ఓకే, కానీ అంతకు మించి ఎక్కువగా పర్సనల్ లెవెల్లో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి సైబర్ సెల్కి కంప్లైంట్ చేయటం ఖచ్చితంగా. అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఒక ఒక చాలా ఈజీ యాక్సెస్ ఉన్నటువంటి ఒక సైబర్ సెల్ని క్రియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఎట్లా అంటే ట్రోలింగ్ జరిగింది, ఇట్లా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నానంటే వాడు ఐడెంటిటీ ఇమీడియట్గా ఒక ఫార్మ్ ఇవ్వండి, ఏం మెసేజ్ పెట్టాడు, ఎవడు పెట్టాడు, వాడు ట్విట్టర్ హ్యాండిల్ ఏంటి, లేదా ఒక యూట్యూబ్ హ్యాండిల్ ఏంటి అనేది ఒక ఫార్మ్ ఇచ్చి సబ్మిట్ బటన్ కొట్టగానే అది గవర్నమెంట్కి వెళ్ళాలి. విత్ ఇన్ సమ్ స్టిపులేటెడ్ టైంలో వాడి మీద యాక్షన్ తీసుకుంటే ఈ ఖచ్చితంగా ఈ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే ముసుగులో చేస్తున్న ఈ మారణ హోమానికి అయితే ఒక ఫుల్ స్టాప్ పడుతుంది. అంతవరకు కూడా వీళ్ళు ఇలాగే పేటరేగిపోతుంటారు. వీళ్ళ పర్సనల్గా ఎవరన్నా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే తప్ప, వీళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు బాధపడితే తప్ప వాళ్ళకి ఆ బాధ ఏంటనేది అర్థం కాదు. అప్పుడు కూడా అర్థమవుతుందని నేను అనుకోవట్లేదు. అండ్ ఇక్కడ ఇంకో ప్రాబ్లం ఏంటంటే కొన్ని వ్యవస్థలు ఉంటాయన్నమాట. సోషల్ మీడియా సెల్స్ అని చెప్పేసి ప్రతి పార్టీకి కొన్ని కొన్ని సెల్స్ ఉంటాయి. వాళ్ళు కొంతమందిని హైర్ చేసుకొని ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి వాళ్ళ పని అదే ట్రోల్ చేస్తూనే ఉంటారు. వీళ్ళు చేసేది కాకుండా ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఏదంటే అది ట్రోల్ చేసుకుంటూ ఎంత లెవెల్కి దిగజారిపోతారంటే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నా పోనీ సంతోషంగా ఉంటారా అంటే కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది. మనం చేసే ప్రతి తప్పు కూడా ఒకవేళ గవర్నమెంట్ శిక్షించకపోయినా భగవంతుడు శిక్షిస్తాడు. ఏ మతమైనా ఏ గ్రంథమైనా చెప్పేది అదే. కర్మ నుంచి తప్పించుకోవడం అనేది అసాధ్యం అవుద్ది. అయితే వీళ్ళు పెట్టే రాతలు చూసి కొంతమంది నార్మల్గా ఉన్న వాళ్ళు కూడా అరే వీడు భలే కమెంట్ పెట్టాడే, భలే బూతులు తిట్టాడే, వాడు తిడితే వాడికి ఏం కావాలి నేను కూడా తిడతా అని చెప్పేసి నార్మల్ వాళ్ళు తిడుతున్నారు. మీరు బుక్ అయిపోతారు. వీళ్ళు ఏదో వీపీఎన్లు గీపీఎన్లు అని చెప్పేసి ఏదంటే అది వాడేసి మాస్క్ చేస్తారు వాళ్ళ ఐడెంటిటీ తెలియకుండా. కానీ చేతిలో ఫోన్ ఉంది కదా అని చెప్పేసి నాకు నోటికి వచ్చింది నేను మాట్లాడతానని నొక్కిన ప్రతి ఒక్కడు మాత్రం వాడినైతే గవర్నమెంట్ ట్రేస్ చేస్తుంది, వాడైతే ఖచ్చితంగా దొరికిపోతాడు, వాడికి ఖచ్చితంగా కఠిన శిక్ష పడుతుంది. సో ఇలాంటి నెగిటివ్ కమెంట్స్ని, నెగిటివ్ ట్రోలింగ్స్ని ఎదుటివాడు బాధపడుతున్నాడేమో అన్నది ఆలోచించకుండా చేయటం అయితే తగ్గిస్తే సమాజానికి మంచిది, మనకి పర్సనల్గా మంచిది. మనం చేసే మంచే మనల్ని కాపాడుతుంది, మనం పంచే ప్రేమే మనకి తిరిగి ప్రేమనిస్తుంది. మనం విద్వేషాన్ని ద్వేషాన్ని పంచితే తిరిగి మనకి విద్వేషం ద్వేషమే తిరిగి వస్తాయి. కొలత అయితే సమానంగా ఉంటుంది. సో ఎప్పుడైనా సరే ఇలాంటివి చేయాలనుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే ఒక ప్రాణం పోతే తిరిగి రాదు. ఇవాళ గీతాంజలి అనే సోదరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళిద్దరిని కూడా తల్లి లేని పిల్లల్ని చేశారు మీరు. ఇది ఖచ్చితంగా ఈ ఆ అమ్మాయి మీద నెగిటివ్ ట్రోల్స్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఆ అమ్మాయికి చావు ఖచ్చితంగా మీరే కారణం. ఒకవేళ గవర్నమెంట్ కానీ మీరు తప్పించుకోగలిగితే గవర్నమెంట్ నుంచి భగవంతుడు మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ శిక్షిస్తాడు. ఇది కేవలం ఏదో రాజకీయాల్లో సీఎం అవడానికో లేకపోతే పొలిటికల్గా ఏదో మనం గెయిన్ అవడానికో చేయాల్సిన పనులైతే కాదు. రాజకీయాలు అనేది నేను ఈ పథకాలు చేస్తాను, ఈ మంచి చేస్తాను, ఈ విధంగా ముందుకు తీసుకెళ్తాను అనేది ప్రమోట్ చేసుకుంటూ సోషల్ మీడియాలో పాజిటివ్ ఆస్పెక్ట్స్ని పంచుతూ ఆ విధంగా ఓట్స్ని తీసుకోగలగాలి తప్ప ఎప్పుడు చూసినా నేను ఒకటి మీద నెగిటివ్ స్ప్రెడ్ చేస్తాను, ఎప్పుడు చూసినా ఒకరిని ఎవడన్నా పాజిటివ్గా మాట్లాడితే వాడి మీద పడిపోయి నాలుగు మాటలు మాట్లాడేస్తే వాడు సైలెంట్ అయిపోతాడు కదా అంటే వాళ్ళంతా కూడా ఎలక్షన్ టైంలో ఓట్ అనే వెపన్తో సమాధానం చెప్తారు. అదైతే మీరందరూ చూసుకోవాల్సిన విషయం. ఇది నేను ఏ పార్టీకి స్పెసిఫిక్గా చెప్పట్లేదు, ప్రతి పార్టీకి కూడా సోషల్ మీడియా వింగ్స్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకుని స్టెబిలైజ్ చేసుకుని కొంచెం పాజిటివ్ లేదా ఒక నార్మల్ ఎవడన్నా మన మీద ఎగ్నెస్ట్గా మాట్లాడితే దానికి కౌంటర్గా ఆన్సర్ చెప్పడం వరకు ఆ లెవెల్ వరకు ఉంచగలిగి కంట్రోల్గా ఉంటే మంచిది. ప్రతి పార్టీ అధినేత కూడా తమ పార్టీలో జరుగుతున్నటువంటి ఎలాంటి అఘాయిత్యాలు కానీ ఎటువంటి ఒక అన్హెల్దీ థింగ్స్ని కానీ ఎంకరేజ్ చేయకుండా ఉంటే కూడా చాలా మంచిది. అదేవిధంగా ఇలాంటి ఇష్యూ మీద పార్టీలకు అతీతంగా ప్రతి పార్టీ హెడ్, అదేవిధంగా ప్రతి పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ మెంబర్స్ అందరూ కూడా స్పందించి ఇటువంటి తప్పు అని చెప్పి ఒక క్యాంపెయిన్ రన్ చేయగలిగితే, రాజకీయాలకు అతీతంగా చేయగలిగితే మనం మనుషులుగా ఫస్ట్ సక్సెస్ అవుతాం, తర్వాత రాజకీయాల్లో సక్సెస్ అవుతాం. దయచేసి ప్రేమను పంచుదాం, నెగిటివిటీని తగ్గిద్దాం, ట్రోలింగ్ని ఎంత సాధ్యమైతే అంతవరకు తగ్గిద్దాం. నేను ఇంత చెప్పాక కూడా ఈ వీడియోకి కూడా కమెంట్స్ పెట్టే వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా మనం ఏం చేయలేం, ఆ భగవంతుడే రక్షించాలి. దయచేసి పాజిటివిటీని స్ప్రెడ్ చేయండి, నెగిటివిటీని తగ్గించండి, నెగిటివ్ కమెంట్స్ని ఎంత వీలైతే అంతవరకు తగ్గించండి, హెల్దీ కమెంట్స్ని పెట్టండి, వాడిని గ్రో చేయండి, మీరు గ్రో అవ్వండి, అంతే తప్ప ఒకటి పతనాన్ని కోరుకోవద్దు, ప్రాణాలని హరించే విధంగా కూడా మీరు బిహేవ్ చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సహోదరి గీతాంజలి గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని నేనైతే ప్రార్థిస్తున్నాను.